Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని హిందూ పేపర్ నుంచి ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే గ్రామర్ పాయింట్స్ను కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Iran president set to visit Pakistan to boost ties. అంటే ఇరాన్ ప్రెసిడెంట్ అంటే ఇరాన్ అధ్యక్షుడు, is set అని ఉండాలి ఇక్కడ. ఇది హెడ్లైన్ కాబట్టి ఈజ్ అనేది ఇక్కడ లేదు. Iran president is set to visit అంటే ఈ సెట్ అంటే సిద్ధంగా ఉన్నారు. దేనికి? టు విజిట్ సందర్శించడానికి లేదా పర్యటించడానికి. దేన్ని? పాకిస్తాన్. పాకిస్తాన్ని సందర్శించడానికి లేదా పర్యటించడానికి ఇరాన్ అధ్యక్షుడు సిద్ధంగా ఉన్నారు. To boost ties. To boost అంటే బలోపేతం చేసేందుకు లేదా పెంచేందుకు. దేనిని? టైస్ అంటే బంధాలను లేదా సంబంధాలను బలోపేతం చేసేందుకు. ఎవరు? ఇరాన్ అధ్యక్షుడు బంధాన్ని పెంచేందుకు పాకిస్తాన్లో పర్యటించడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Iran's president Ebrahim Raisi will travel to Islamabad on Monday to meet his Pakistani counterpart Asif Ali Zardari, Pakistan's foreign ministry said, as the two countries seek to mend ties following deadly cross-border attacks this year. చూడండి, ఇరాన్స్ ప్రెసిడెంట్ అంటే ఇరాన్ యొక్క అధ్యక్షుడు, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇరాన్ యొక్క అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ, అతని పేరు ఇబ్రహీం రైజీ. Will travel అంటే పర్యటిస్తారు లేదా ప్రయాణిస్తారు. చూడండి, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus will or shall plus V one. చూడండి, ఇరాన్స్ ప్రెసిడెంట్ ఇబ్రహీం రైజీ అనేది సబ్జెక్ట్, will అనేది హెల్పింగ్ వర్బ్, ట్రావెల్ అనేది వి వన్. టు ఇస్లామాబాద్, ఇస్లామాబాద్ ప్రయాణిస్తారు లేదా పర్యటిస్తారు. ఎవరు? ఇరాన్ అధ్యక్షుడు. ఆన్ మండే సోమవారం నాడు ప్రయాణిస్తారు. టు మీట్ అంటే కలవడానికి. ఎవరిని కలవడానికి? Is Pakistani counter part, అతని యొక్క పాకిస్తానీ కౌంటర్ పార్ట్. కౌంటర్ పార్ట్ అంటే ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం, సమాన హోదా కలిగిన వ్యక్తి. ఉదాహరణకు నేను ఒక మంత్రిగా పనిచేస్తున్నప్పుడు నా యొక్క కౌంటర్ పార్ట్ ఎవరంటే అతను కూడా మంత్రి అయి ఉండాలి. కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి.
Asif Ali Zardari Pakistan counterpart ఎవరు? పాకిస్తాన్ యొక్క అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ. పాకిస్తాన్ ఫారిన్ మినిస్ట్రీ అంటే పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ. పాకిస్తాన్స్ అంటే పాకిస్తాన్ యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది. మంత్రిత్వ శాఖ సెడ్ తెలిపింది. As the two countries seek to mend ties. As అంటే కారణంగా, the two countries రెండు దేశాలు, సీక్ టు మెండ్ టైస్ అంటే సంబంధాలు చక్కదిద్దుకునేందుకు ప్రయత్నిస్తున్న కారణంగా. సీకింగ్ అంటే ప్రయత్నిస్తున్నాయి ఈ సందర్భంలో. సీక్ అంటే సాధారణంగా వెతకడం అని వస్తుంది, కానీ ఈ సందర్భంలో ప్రయత్నిస్తున్నాయి. ఏంటి? టు మెండ్ టైస్, మెండ్ అంటే చక్కదిద్దుకునేందుకు. సాధారణంగా మెండ్ యొక్క మీనింగ్ ఏంటంటే రిపేర్ అని అంటుంటాం, కానీ ఈ సందర్భంలో మెండ్ అంటే చక్కదిద్దుకోవడం, టైస్ బంధాలు లేదా సంబంధాలను చక్కదిద్దుకునేందుకు ప్రయత్నిస్తున్న కారణంగా. ఫాలోయింగ్ ఎందుకు చక్కదిద్దుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి? Following deadly cross border attacks this year, ఈ ఏడాది జరిగిన ఘోరమైన సరిహద్దు దాడుల తర్వాత ఈ ఇరు దేశాలు. చూడండి, this year ఈ ఏడాది, ఫాలోయింగ్ తర్వాత, డెడ్లీ క్రాస్ బార్డర్ అటాక్స్ అంటే ఘోరమైన సరిహద్దు దాడుల తర్వాత ఈ ఇరు దేశాలు, ఏ ఇరు దేశాలు? ఇరాన్ మరియు పాకిస్తాన్ తమ సంబంధాలను చక్కదిద్దుకునేందుకు ప్రయత్నిస్తున్నాయని పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. The tit for tat missile strikes in January in the porous border region of Balochistan stoked regional tensions already inflamed by the Israel Hamas war. చూడండి, the tit for tat missile strikes అంటే ఈ టిట్ ఫర్ టాట్ క్షిపణి దాడులు. టిట్ ఫర్ టాట్ అంటే మాటకు మాట సమాధానం చెప్పడం అనే అర్థంలో వస్తుంది. మిసైల్ స్ట్రైక్స్ అంటే క్షిపణి దాడులు, ఇన్ జనవరి జనవరి నెలలో, in the porous border region of Balochistan, Balochistan సరిహద్దు ప్రాంతంలో, బార్డర్ రీజియన్ అంటే సరిహద్దు ప్రాంతం Balochistan. Stoked regional tensions, stoked అంటే రేకెత్తించాయి. Stoke V one, stoked V two, stoked V three, stoking V four, stokes V five, to stoke V six. Stoked అంటే రేకెత్తించాయి. రీజనల్ టెన్షన్స్ అంటే ప్రాంతీయ ఉద్రిక్తతలను రేకెత్తించాయి. ఏవి? ఈ బలూచిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో జనవరిలో టిట్ ఫర్ టాట్ క్షిపణి దాడులు ప్రాంతీయ ఉద్రిక్తతలను రేకెత్తించాయి. ఆల్రెడీ ఇప్పటికే, inflamed by the Israel Hamas war, ఇప్పటికే ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంతో రెచ్చిపోయిన ప్రాంతీయ ఉద్రిక్తతలను రేకెత్తించాయి. ఇన్ఫ్లేమ్డ్ అంటే రెచ్చిపోయిన, by the Israel Hamas war, Israel Hamas యుద్ధంతో రెచ్చిపోయిన ప్రాంతీయ ఉద్రిక్తతలను రేకెత్తించాయి. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.